ఏఎం న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని సీతారామ కళ్యాణ మండపంలో రాచర్ల, కొమరోలు, గిద్దలూరు మండలాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు నిర్వహించిన ఆత్మీయ అభినందన సభలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మూడు మండలాలకు చెందిన ఉద్యోగులు మేళతాళాలతో, పూలమాలలతో, శాలువాలతో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశంలో చిన్నారుల నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది. అనంతరం ఆత్మీయ సభలో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులను నట్టేట ముంచారని, ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదేనని అన్నారు. విద్యా విలీనం పేరుతో గ్రామాల్లోని చిన్నారులకు విద్యను దూరం చేశారని, కరోనా సమయంలో ఉపాధ్యాయులను ప్రభుత్వ మద్యం షాపుల వద్ద నియమించి వారిని అగౌరవపరిచారని, వైసీపీ పాలకుల అరాచక పాలనకు విసిగెత్తిన ప్రభుత్వ ఉద్యోగులు సంఘటితంగా పోరాడి 2024 ఎన్నికల్లో వైసీపీ పాలకులను ఇంటికి సాగనంపారని, రాష్ట్రంలోనూ నియోజకవర్గంలోనూ ఎన్డీఏ కూటమి విజయంలో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులదే ప్రధాన పాత్ర అని, వారందరి మద్దతు మరువలేనిదని, ఎన్డీఏ కూటమి గెలుపు వారందరికీ అంకితమని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, గత పాలనలో జరిగిన నష్టాలను అధిగమిస్తానని, విద్యారంగాన్ని ముందంజలో నడిపేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హామీ ఇచ్చారు. సభ అనంతరం ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ముత్తుముల అశోక్ రెడ్డిని మూడు మండలాలకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు జడ్పీటీసీ సభ్యులు బుడత మధుసూదన్, మాజీ సర్పంచ్ దప్పిలి భాస్కర్ రెడ్డి, మండల అధ్యక్షులు కటికే యోగానంద్, మార్తాల సుబ్బారెడ్డి, బోనేని వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు దప్పిలి కాశిరెడ్డి మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, మండల ఎంఈఓలు మరియు ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి సోదరుడు జయచంద్రారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులు గిద్దలూరు జెడ్పీటీసీ సభ్యులు బుడత మధుసూదన్ యాదవ్ గారికి, గిద్దలూరు మున్సిపల్ చైర్పర్సన్ గారు పాముల వెంకట సుబ్బయ్య గారికి, పూజ్యులు పెద్దలు గిద్దలూరు గ్రామ మాజీ సర్పంచ్ గారు దప్పిలి విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే కాసిరెడ్డి అన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓలందరికీ, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓస్కి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నా యొక్క మనస్ఫూర్తి నమస్కారాలు నేను అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ నేను శాసనసభ్యుడిగా నిలబడ్డానంటే దానికి కారణం ఎవరు? అక్కడ మొత్తం గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించి 284 బూతులు ఉన్నాయి. అక్కడ 284 బూతులు, 21 రౌండ్లు. అక్కడ 21 రౌండ్లు అయిపోయినాయి. 382 ఓట్ల మెజారిటీతో నేను వెనుకంజలో ఉన్నాను. కానీ నా గుండె నిండా ధైర్యం ఉంది. ఎందుకు ధైర్యం ఉంది? అక్కడ పోస్టల్ బ్యాలెట్లు ఒక్కటి కూడా లెక్కింపు స్టార్ట్ కాలేదు. అది నా ధైర్యం. ఆ ధైర్యాన్ని ఇచ్చిన వ్యక్తులు ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ వేసినటువంటి ఓట్లు అక్కడ ఉన్నాయి. అది నా గెలుపుకు నాకు అక్కడ ఉంది అనేటువంటి గుండె ధైర్యంతో నేను మా వాళ్ళందరికీ చెప్పాను, మనం ధైర్యంగా ఉందాం, గెలుపు మనదే అని చెప్పాను. ఈ గెలుపును అందించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకి మరి ఒక్కసారి నేను శిరస్సు వంచి మీ అందరికీ నమస్కరిస్తూ మీ అందరికీ ఈ విజయం మీ అందరికీ అంకితమని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అటువంటి ప్రముఖమైనటువంటి పాత్ర ఉన్నటువంటి మీ అందరి ముందు నేను మాట్లాడుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది, నాకు గర్వంగా ఉంది. దానికి కారణం నా గెలుపును ఇచ్చినటువంటి వ్యక్తుల ముందు నేను మాట్లాడుకుంటున్నాను కాబట్టి. అలాగే ఉపాధ్యాయ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా పవిత్రమైనది. అన్ని ఉద్యోగాలలోకెల్లా ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది చాలా పవిత్రమైనది. అటువంటి పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తులు చేస్తున్నటువంటి మీరందరూ ఈరోజు సమాజంలో ఉండబడినటువంటి వ్యక్తులకి వారికి ఏదైతే సామాజిక విలువలు కానివ్వండి, నైతిక విలువలు కానివ్వండి, ఏ విధంగా వాళ్ళు వ్యక్తిగత జీవిత విలువలు కానివ్వండి, వీటన్నిటినీ నేర్పించేటువంటి వ్యక్తి గురువు, ఆ ఉపాధ్యాయుడు. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మార్గదర్శకులుగా నిలబడేటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయులు ఈరోజు ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. ఇంకొకటి మీ దృష్టికి నేను తీసుకొని వస్తా ఉన్నాను. నేను ఉపాధ్యాయ వృత్తి ఎంత గొప్పదో ఆనాటి స్వాతంత్ర సమరయోధుడు.